Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు స్క్రబ్ టైఫస్ అనే ఒక వ్యాధి అందరినీ కూడా భయపెడుతుంది. ఇది నల్లి లాంటి ఒక పురుగు ద్వారా సంక్రమిస్తుందని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో వేల సంఖ్యలో ఇప్పుడు కేసులు వచ్చాయని, అంటే ఇది వచ్చి వెంటనే కోమాలో కూడా వెళ్ళిపోతున్నారని చెప్పేసి చెప్తున్నారు. అసలు ఏంటి వ్యాధి, ఎలా వస్తుంది, మరి దీనికి చికిత్స ఏమన్నా ఉందా లేదా, దీని గురించి ఒకసారి చెప్తారా సార్?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో 26 జిల్లాల్లో ఒక వ్యాధి భయపెడుతుంది. ఈ వ్యాధి విచిత్రంగా ఉంది. ఇది నల్లి లాంటి ఒక క్రిమి కొడుతుంది. కుట్టడంతో అక్కడ చిన్న ప్యాచ్ లాగా ఏర్పడుతుంది. అక్కడ నుంచి మనకి రకరకాల లక్షణాలతో మనుషులు కోమాలోకి వెళ్ళి చనిపోతున్నారు. ఇప్పుడు దాదాపు వేల కేసులు ఉన్నాయని చెప్తున్నారు. సో అసలు ఈ జబ్బు ఏంటి, ఈ జబ్బు లక్షణాలు ఏంటి, ఈ జబ్బు ఎలా వస్తుంది, దాని తర్వాత దీన్ని ఎలా మనం ఐడెంటిఫై చేసి వచ్చిన తర్వాత ఇమీడియట్గా ఏం చేయాలి, దీనికి ఎలాంటి చికిత్స ఉంది, దీని నివారణ మార్గాలు ఏంటి, ఈ విషయాల గురించి చెప్పుకుందాం. ప్రధానంగా దీని పేరు స్క్రబ్ టైఫస్ అంటారు. స్క్రబ్ అంటే చిన్న చిన్న పొదలు లాంటిది, టైఫస్ అనేది జబ్బు పేరు. స్క్రబ్ టైఫస్ అంటే పొదల ద్వారా వచ్చేది అన్నమాట. దానికోసం స్క్రబ్ టైఫస్ అని పేరు పెట్టారు. ఇది ఏషియాలో, ఆస్ట్రేలియాలో, వెస్ట్రన్ పసిఫిక్ ఐలాండ్లో ప్రధానంగా కనబడుతుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఈ జబ్బు వ్యాపిస్తూ ఉంది, చాలా స్పీడ్గా వస్తుంది. ఇప్పటికే నాకు తెలిసి దాదాపు 6,000కు పైన టెస్టులు చేశారు. అందులో 1,500, 2,000 వరకు కూడా కేసులు ఉన్నట్టుగా చెప్తున్నారు. సో ప్రధానంగా దీనికి కారణం ఏంటంటే ఒక బ్యాక్టీరియా. ఆ బ్యాక్టీరియా పేరు ఓరియంటియా సుస్సుగా ముషి అంటారు ఆ బ్యాక్టీరియా. ఇది గ్రామ్ నెగిటివ్ అని కూడా పిలుస్తారు. లార్వా ట్రోంచి కులిడ్ అనే ఒక ఇది ఉంది. దీన్ని చిగ్గర్స్ అంటారు. మామూలుగా నల్లి లాంటిది ఇది. నల్లి లాంటి దాన్ని లార్వా స్టేజ్లో ఉంటుంది. లార్వా స్టేజ్లో ఉన్నప్పుడు దాని పేరు చిగ్గర్స్ అని పిలుస్తారు. అప్పుడు అది మనల్ని కాటేస్తుంది. ఇది ఏంటంటే వెన్నుముక ఉన్న మనుషులు, జంతువులు, అంటే వెన్నుముక ఉన్న జీవులలో ఉంటుంది అన్నమాట. ఇది ఎక్కువగా పొదల్లోనూ, గ్రామంలోనూ, అడవుల్లోనూ, ఇట్లా రూరల్ ఏరియాలో ఉంటుంది. అలాగే పెంపుడు జంతువుల్లో కూడా ఇది అల్లుకొని ఉంటుంది. మనం పెంపుడు జంతువులతో వాటిని తాకినప్పుడు అలాగా మనకు అది వచ్చేసి మన మీదకి అది మనల్ని కుట్టే అవకాశం ఉంది. కుట్టినప్పుడు దాన్ని పుండు లాంటిది ఒకటి ఏర్పడుతుంది. దాన్ని ఎస్కార్ అని పిలుస్తారు. అంటే చిన్న నల్లగా అయిపోయి పుండులాగా ఒకటి ఏర్పడుతుంది. దాన్ని అంటే చర్మం అంతా ఇట్లా చిట్లు పోయినట్టు అయిపోతుంది. దాన్ని ఎస్కార్ అని పిలుస్తారు. సో దాని ద్వారా మనకి ఈ జబ్బు అనేది వస్తుంది. ఈ స్క్రబ్ టైపస్ అనేది కొట్టడం వల్ల స్క్రబ్లా అక్కడ ఏర్పడి వస్తుందన్నమాట. సో దీని లక్షణాలు ఏంటంటే బేసిక్గా జ్వరము, తర్వాత తలనొప్పి వస్తుంది, తర్వాత కండరాల నొప్పి, మయాల్జియా అంటారు, కండరాల నొప్పి వస్తుంది, మజిల్స్ పెయిన్ వస్తుంది, దద్దుర్లు వస్తాయి, దాని తర్వాత వికారంగా అనిపించి వామిటింగ్ అయ్యే అవకాశం ఉంది. దాని తర్వాత మెంటల్గా డిస్టర్బ్డ్ అయిపోవడం, గందరగోళం, కన్ఫ్యూజ్గా ఉండడం, నాసి అంటాం, తలతిరుగుడు, ఇవన్నీ కూడా ఉంటాయి. అయితే అప్పుడు ఇది ఇన్క్యుబేషన్ పీరియడ్ అంటారు. అంటే బయటపడే లక్షణాలు 6 నుంచి 21 రోజుల లోపల ఇన్క్యుబేషన్ పీరియడ్ ఉంటుంది అన్నమాట. ఇది కాటు వేసినాక మనకి ఆ లక్షణాలు బయటికి స్పష్టంగా తెలియడానికి 6 నుంచి 21 రోజులు పడుతుంది. ఈ స్టేజ్లో మనం కానీ ట్రీట్మెంట్ తీసుకోకపోతే ఇది ముదురుతుంది. ముదిరినప్పుడు ఏమవుతుందంటే లంగ్స్ ఎఫెక్ట్ అవుతాయి. మా లంగ్స్లో మనకి కాఫ్, లంగ్స్ ఎఫెక్ట్ అవుతాయి. దాని తర్వాత మెదడు వ్యాపే వ్యాధి వచ్చే అవకాశం కూడా ఉంది. కిడ్నీలు పాడే అవుతాయి. మయోకార్టిస్ అంటారు, హార్ట్కి సంబంధించిన డిసీజు. అట్లాగే ఇంట్రావాస్కులర్ కోగ్యులేషన్ అంటారు, డిఐసి, అంటే బ్లడ్ క్లాట్ అవ్వడం అనమాట, అది కూడా జరుగుతుంది. అట్లాగే మల్టిపుల్ ఆర్గాన్ డిస్ఫంక్షన్ సిండ్రోమ్ అంటారు, MODS. So ఈ లక్షణాలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ నుంచి మనిషి కోమాలోకి వెళ్ళి చనిపోయే అవకాశం ఉంది. మామూలుగా మనకి ఈ జబ్బు వస్తే చనిపోయే వాళ్ళ సంఖ్య మోర్టాలిటీ రేట్ అంటారు. మోర్టాలిటీ రేటు 2% ఉంటుంది. అయితే చికిత్స చేసుకోకపోతే ఈ రేటు 30% వరకు కూడా ఉంటుంది. అంటే 100 మందికి వస్తే 30 మంది చనిపోయే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. అందుకని ఇది కొంత డేంజర్. కాకపోతే ఇది మనిషి నుంచి మనిషికి వ్యాపించేది కాదు, నల్లి కుట్టడం ద్వారా మాత్రం వస్తుంది. సో ఇది బేసిక్గా దీని సిమ్టమ్స్ అనమాట, ఈ జబ్బు సిమ్టమ్స్. అయితే వీటిని ఎలా కనిపెట్టాలి అన్నప్పుడు మనకి ఏమన్నా నల్లి లాంటిది కుట్టిందా అవన్నీ చూసుకోవాలి. జ్వరం వచ్చిందా, జ్వరం వచ్చినప్పుడు దేనివల్ల వచ్చింది ఇవన్నీ చూసుకోవాలి. డౌట్ వచ్చినప్పుడు మనం వెళ్ళి ఈ స్క్రబ్ టైఫస్ ఏమన్నా వచ్చిందేమో అనేది డాక్టర్కి చెప్పాలి. అప్పుడు వాళ్ళు ఏం కొన్ని టెస్టులు చేస్తారు, అంటే బ్లడ్ టెస్ట్, ఎస్కార్ టెస్ట్ అంటారు. అంటే దీని మీద పుండులాగా ఏమన్నా ఉంటే దాన్ని పరీక్షిస్తారు. అట్లాగే సెరోలాజికల్ టెస్ట్ ఒకటి చేస్తారు. అట్లాగే PCR అంటారు. PCR అంటే పాలిమరేజ్ చైన్ రియాక్షన్. మనకి కరోనా టైంలో కూడా PCR టెస్టులు చేశారు. సో ఈ ప్రధానంగా ఈ మూడు, ఇంకొన్ని టెస్టులు చేస్తారన్నమాట. ఆ టెస్టుల్లో ఈ పర్టికులర్ బ్యాక్టీరియా వల్ల వచ్చుంటే అప్పుడు యాంటీబయాటిక్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు. యాంటీబయాటిక్ ట్రీట్మెంట్లో డాక్సీసైక్లిన్ అనే ఒక మందు, అట్లాగే అజిత్రోమైసిన్, ఈ రెండు ప్రధానంగా వాడతారు. కొంత సివియర్గా ఉన్నప్పుడు హాస్పిటల్ అడ్మిట్ చేసుకొని ఇంట్రావీనస్ యాంటీబయోటిక్స్ ట్రీట్మెంట్ అనేది మొదలు పెడతారు అనమాట. సో ఇదేంటంటే మనకి లక్షణాలు కానీ దద్దుర్లు రావడం, ఇక్కడ ఈ ఎస్కార్ అన్నాను కదా, పుండులాగా రావడం, ఇవి కానీ ఏమన్నా జరిగితే మనం ఏమన్నా ఈ నల్లులు లాంటి ఈ క్రిమి ఉంది అని కానీ మనకు డౌట్ వస్తే మనం ఇమ్మీడియట్గా హాస్పిటల్కి వెళ్ళి చెప్పాలి, డైరెక్ట్ ఈ టెస్టులు చేయమని. వాళ్ళు టెస్టులు చేస్తే అప్పుడు ఈ స్క్రబ్ టైఫస్ అనేది ఉంటే దానికి సంబంధించిన ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేస్తారు. సో అందువల్ల ముఖ్యంగా గ్రామాల్లో ఉండేవాళ్ళు ఈ పెంపుడు జంతువులు కుక్కల్ని ఈ మధ్య పెంచుతున్నారు కాబట్టి వాటిలోకి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇవి బయట తీసుకెళ్తారు, అవి అటు ఇటు తిరుగుతాయి, ఎక్కడైనా పొదల్లో అక్కడ ఇక్కడ నుంచి వాటికి వ్యాపించే వాటిని మనం మళ్ళీ ముద్దు చేయడం అవన్నీ హగ్ చేసుకోవడం ఇవన్నీ చేస్తుంటారు కాబట్టి వాటి నుంచి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మన గ్రామాల్లో లేదు కదా, అడవిలో లేదు కదా అనుకుంటే కుదరదు. మన ఒక కుక్కనో పిల్లినో పెంచుతున్నప్పుడు దాని నుంచి వచ్చే అవకాశం ఉంది. అందుకని ఈ పెంపుడు జంతువులు ఉన్నవాళ్ళు, అట్లాగే గ్రామాల్లో పొలాలకు వెళ్ళేవాళ్ళు, వీళ్ళు ఏంటంటే తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఫుల్గా బట్టలు వేసుకోవడం, గ్రామాల్లో అయితే చెప్పులు కానీ షూలు వేస్తే మరి ఇంకా బెటర్. అంటే మన శరీరం డైరెక్ట్గా ఎక్స్పోజ్ కాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఏమన్నా నల్లులు అట్లాంటివి ఉన్నాయనే జాగ్రత్తగా పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఒకవేళ ఏమన్నా మనకి అవి తాకినట్టుగా కుట్టినట్టుగా అనిపిస్తే ఇమీడియట్గా మనం ఆ సిమ్టమ్స్ ఏమన్నా ఈ ఎస్కర్ పుండు లాంటిది ఏమన్నా ఉందో చూసుకొని డాక్టర్ల దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం అయితే ఉంది.
ఓకే.
అది ప్రధానంగా అనమాట. అది కాకుండా పురుగుల నివారణ, అట్లాంటి డౌట్ ఉన్న చోట పురుగు నివారణ ముందు చల్లడం, DEET అంటారు. అట్లాగే ఇందాక చెప్పిన ఈ పెంపుడు జంతువులు, ఇది నివారణ మార్గాలు అన్నమాట. అంటే ప్రివెంటివ్ స్టెప్స్ ముందుగానే ఇవి రాకుండా మనం తీసుకోవడం. మిగతా మామూలుగా ప్రోటోకాల్ క్లీన్గా ఉండడం.